హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు చెర్రీది బర్త్డే కదా, నేను ఇప్పుడే లేచిన. టైం ఎంత అవుతుందంటే ఫైవ్ ఎయిటీన్ అవుతుంది టైము. చెర్రీకి అయితే విష్ చేద్దాం. నేను నైట్ ట్వెల్వ్కే విష్ చేద్దామని అలారం కూడా పెట్టి పడుకున్నా, కానీ నాకు అసలు మెలకువ కాలేదు, విష్ చేయలేకపోయినా. ఇప్పుడైతే లేచిన నేను లేచిన వెంటనే ఫస్ట్ చెర్రీకి విష్ చేద్దామని అయితే వీడియో తీస్తున్నా. చెర్రీ బాబు పడుకున్నాడు, చూపిస్తా చూడండి. చూడండి ఓ చెర్రీ బాబు ఇంకా లేవలేదు, పడుకున్నాడు. నాని, చెర్రీ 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 చూడు. హ్యాపీ బర్త్డే నానా,
Thank you, love you.
Love you daddy.
Love you too.
లేవవా? Five thirty అవుతుంది, ఇంకా ఫైవ్ ట్వంటీ అవుతుంది. లేవు తొందరగా రెడీ అయి పోదురు స్కూల్కి ఈరోజు. సరేనా బంగారం? లేవు నాన్న.
Cherry Nani, happy birthday Nani.
Thank you daddy.
అయ్యో ఫ్రెండ్స్ చూసిర్రా మా చెర్రీ నాకంటే ఎంత పెద్దగా అయినా చూసిర్రా. ఇప్పుడు ఇది పదమూడవ బర్త్డే, థర్టీన్త్ బర్త్డే. పదమూడు సంవత్సరాల క్రితం ఈ రోజు వీడు పుట్టిన రోజు ఈ టైంకి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు ఇక మా చెర్రీ బాబు నాకు ఇంత పెద్దగా అయిండు, నాకంటే పెద్దగా ఉన్నాడు, ఎంత పెద్దగా అయిండో చూడుర్రి. ఇప్పుడు పదమూడు బర్త్డే అంటే పద్నాలుగు సంవత్సరాలు.
పదమూడైనాక నీకంటే హైట్ అయ్యిండు. నువ్వు నువ్వు ఇరవై తొమ్మిది ఉంటావు నువ్వు కాదు.
ఇటు నేను ఇరవై తొమ్మిది ఉన్నా ముప్పై ఉన్నా వీడు నాకంటే పెద్దోడే. ఏ నాకు అసలు కనిపించలేడు. చూసినాం ఎంత పెద్దగా అయిండో. ఎంత పుట్టిండో తెలుసా వీడు? వన్ అండ్ హాఫ్ కేజీయో ఏమో పుట్టిండు అంతే. తక్కువ పుట్టిండు, మస్తు తక్కువ పుట్టిండు, రెండు కిలోల కంటే తక్కువనే పుట్టిండు. ఇగో ఇప్పుడు ఇంత పెద్దగా, ఇంత హైట్, ఇంత పెద్దగా అయింది చూడు ఫ్రెండ్స్.
నేను మూడు కిలోలు ఉన్నా.
నా పెద్ద కొడుకు ఎట్లున్నాడు కామెంట్ చేయండి అందరు. ఈరోజు నా పెద్ద కొడుకుకి బ్లెస్ చేయండి. మీ అందరి ఆశీర్వాదాలు కావాలి వీడికైతే. సో మీరు అందరు ఆశీర్వదించండి. రెండు వేల పదకొండు సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్కి పుట్టిండు ఈరోజు. ఆ రోజు ఈ ఈ టైంకి హాస్పిటల్లో ఉన్నాం మేము. ఇప్పుడు స్కూల్కి వెళ్తుండు, ఎయిత్ క్లాస్ చదువుతుండు. ఓకే, హాయ్ చెప్తున్నాను ఒకసారి.
Hi friends,
good morning చెప్పు.
good morning.
Happy birthday.
Birthday wish చేసిన వాళ్ళకి thanks అని చెప్పు, అడ్వాన్స్గా చెప్పేసి. అడ్వాన్స్ నువ్వే thanks అడ్వాన్స్గా చెప్పేసి చెప్పు చెప్పు, చెప్తారు, విష్ చేస్తారు ఖచ్చితంగా.
Thank you friends అందరికీ, నా బర్త్డే విష్ చేసిన వాళ్ళందరికీ.
బంగారం హైట్ ఎక్కువ.
ఫైవ్ వాళ్ళు
గిటు చూడు, గిటు చూడు. ఇక ఫ్రెండ్స్ చూసి సోను బాబు కూడా ఈరోజు యూనిఫామ్ లేకుండా సివిల్ డ్రెస్ లోనే పోతుండు. ఇగో సోను బాబు కూడా ఈరోజు కొత్త డ్రెస్ వేసుకున్నాడు. ఈ ఇద్దరికి బర్త్డే అన్నప్పుడు ఇద్దరికి అట్లా ఉండాలని. ఎంత పెద్ద అయ్యాడు చూసిర్రా మీరు కూడా?
ఉమ్.
నా ఎంత అయ్యిండు సోను బాబు. చెర్రీకి సోనుకి correct four years gap, four years ఉంటాడు ఏజ్ డిఫరెంట్ వీళ్ళిద్దరికి.
నీ ఎత్తైండు నీ ఎత్తైండు అంటే నువ్వు బాగా హైట్ ఉన్నట్టు చెప్పబడుతుంది.
ఏ గట్ల ఎందుకంటున్నా? బాగా హైట్ అంటే నేను ఉండే అంటున్నా, బాగా హైట్ అంటే ఇంత పెద్ద ఉంటారా?
ఇప్పుడు పది సంవత్సరాలు నీ ఎత్తుండే,
ఇంకా
నేను నువ్వు బాగా ఎత్తున్నట్ట.
అంటే వీళ్ళు పెరుగుతారు కదా. గుడ్ బాయ్స్, గుడ్ బాయ్స్, బంగారి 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 బంగారి.
నాకు ఇంకా నైన్
బాయ్. కూరగాయలు అమ్ముకున్నట్టున్నది కదా. ఇగో ఇవన్నీ అయితే అప్పుడు మార్కెట్లో తీసుకొచ్చిండు. ఈ టమాటాలు, ఈ ఆలు, ఈ క్యాప్సికమ్, ఈ సోరకాయవి మార్కెట్లో తీసుకొచ్చిండు. ఇంకో ఇవి చూసిర్రా, ఇవి ఫ్రెష్. మన ఇంటెనక తోటలో పెట్టినాం కదా, ఇంటెనక పెరట్లో పెట్టినాం కదా చెట్లు, కూరగాయ చెట్లు, వాటికి ఎన్ని గుడిచిక్కుడుకాయలు వెళ్ళినాయి. ఇగో వంకాయలు చూసిర్రా, అర్ధ కిలో అవుతాయి వంకాయలు, పెద్ద పెద్దగా ఉన్నాయి వంకాయలు. ఇగో
గుత్తి వంకాయ ఫ్రై ప్లీజ్.
ఇగో వంకాయలు, ఇగో బీరకాయలు. ఈ బీరకాయలు అయితే డే బై డే అవుతున్నాయి.
నల్ల బీరలు
నల్ల బీరలు ఇవి చూసినావా? ఇవన్నీ ఎవరు పెట్టారు తెలుసా ఫ్రెండ్స్? ఈ చెట్లన్నీ మా ఇంటి వెనక పెట్టిన చెట్లన్నీ మా సోను బాబు చేతుల మీదుగా ప్రతి ఒక్క విత్తనం వాడే పెట్టిండు. అందుకే ఇంత మంచిగా పంట పండుతుంది మాకు. అవునా? మంచిగా ఫ్రెష్ ఉన్నాయి ఇవి అయితే వంకాయలు ఇట్లా చూసిర్రా?
గుత్తి వంకాయ ఫ్రై చేయు కదా.
ఇగో ఇక్కడ చూడుర్రి, ఈ వెజిటేబుల్స్కి వీటికి మస్తు తేడా ఉంటుంది. ఇగో ఈ మార్కెట్ నుండి తీసుకొచ్చిన చూసిర్రా, మొత్తం వాడిపోయినట్టు ఇగో ఆగం ఆగం ఉన్నాయి ఇవంతా, అంత ఎట్లెట్లనే ఉన్నాయి.
పురుగు ఉంది దీనికి.
ఇవైతే ఎంత ఫ్రెష్ ఉన్నాయి చూడుర్రి, మస్తు ఫ్రెష్ ఉన్నాయి వంకాయలు అయితే. ఇగో బీరకాయలు కూడా ఎంత ఫ్రెష్ ఉన్నాయి,
నీకు మంచిగా వస్తుంది.
కానీ చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్ద అయితే బాగుండు. ఇంకో గొడిచిపుడియ కూడా మస్తు ఫ్రెష్ ఉన్నది. ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయి ఫ్రిడ్జ్లో, బ్రెడ్ ఇంకా ఫ్రిడ్జ్లో బెండకాయలు కూడా ఉన్నాయి.
బండిలేరా?
బాయ్. బాగున్నాం. Bye bye.